అక్టోబర్ పది ప్రతి సంవత్సరం మెంటల్ హెల్త్ డేగా జరుపుకుంటుంటారండి. మానసిక ఆరోగ్య దినోత్సవం WHO వాళ్ళ తీర్మానం ప్రకారం. ఈనాడు ప్రపంచం మొత్తం మీద సుమారు నూట యాభై కోట్ల మంది మానసిక రోగగ్రస్తులు ఉన్నారు. భారతదేశంలో కూడా కోటిన్నర రెండు కోట్ల మంది తీవ్రమైన సమస్యలతో ఉన్నారు. ఇంకొక ఐదు ఆరు కోట్ల మంది మోడరేట్ సమస్యలతో ఉన్నారు. పదిహేను పద్నాలుగు కోట్ల మంది కొంచెం మించి అందరికీ సమస్యలు ఉన్నాయి. ప్రతి ఐదుగురు ఆరుగురిలో ఒకరు మానసిక సమస్య ఉందండి. ప్రతి పది పన్నెండు మందిలో తీవ్రమైన మానసిక జబ్బులు ఉన్నాయి. స్కిజోఫ్రేనియా, బైపోలార్ డిజార్డర్ లాంటివి. మనం చూస్తున్న ప్రతి ఐదుగురిలో ఒకరికన్నా ఏదో ఒక మానసిక సమస్య ఉంటుంది. కాబట్టి మానసిక సమస్యలు నెగ్లెక్ట్ చేయకుండా ఉండడం కోసం మెంటల్ హెల్త్ అవేర్నెస్, ఒక ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి ఎటువంటి రిసోర్సెస్ ఇవ్వాలి, దానికి రికవరీ కోసం మనం ఎటువంటి ఉంటుంది, ఒక క్లిష్ట కాలంలో అంటే సూసైడ్ కావచ్చు, ఇంకేదన్నా హోమిసైడ్స్ అంటే ఎదురు వాళ్ళకి ఇబ్బంది పెట్టే వాటిలో హోమిసైడ్స్ అంటారు, మర్డర్ లాంటివి, క్రైమ్ లాంటివి, తనకు తాను గాయం చేసుకున్నప్పుడు, లేదంటే ఇంకేదైనా జరుగుతుందని ప్యానిక్ అని కెటాస్ట్రోపిక్ సిచ్యువేషన్స్లో రికవరీ ఎలాగా, సపోర్ట్ సిస్టమ్ ఎలాగనేది ఈ సంవత్సరం మెంటల్ హెల్త్ థీమ్ అనమాట. మన కుటుంబాల్లో ఒక్క కేసు అన్నా సరే ఇటువంటిది ఉంటుందండి. అవి ఉన్నప్పుడు ఏం చేస్తారంటే నాలుగైదు కుటుంబాలు సఫర్ అవుతాయి తప్పించి ఎవ్వరు ట్రీట్మెంట్లు తీసుకోరు, ఎవ్వరు కౌన్సిలింగ్ తీసుకోరు, ఎవ్వరు థెరపీలు తీసుకోరు. జలుబు చేస్తే నాకు జలుబు చేసింది అని డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ప్రదర్శిస్తారు. నాకు జలుబు చేసిందని ప్రదర్శిస్తారు. ఒళ్ళు నొప్పులు వస్తే అబ్బా ఒళ్ళు నొప్పులని ప్రదర్శిస్తారు. తలనొప్పి వచ్చేస్తుంది బాబు ప్రదర్శిస్తారు. డాక్టర్ దగ్గరికి కూడా వెళ్తారు. ప్రతి దానికి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. తనకు ప్రాబ్లం వస్తే అందరికీ చెప్పుకుని సానుభూతి కోసం ట్రై చేస్తారు. ఇప్పుడు మానసిక సమస్య కామన్ కోల్డ్ అంత కామన్ అండి, కానీ ఎవ్వరూ కూడా దాన్ని ఉందని చెప్పుకోరు, ఎవరికి ట్రీట్మెంట్ కూడా వెళ్ళరు. ఎక్సెప్ట్ యాంగ్జైటీ లాంటివి మాత్రం వరీస్ ఎక్కువైపోయినాయి, టెన్షన్స్ ఎక్కువైనాయి, బై అది కొంచెం చెప్పుకుంటారు. చాలా జబ్బులు, చాలా సమస్యలు చెప్పుకోరు, ఇంక్లూడింగ్ సెక్స్ సమస్యలతో సహా. కాబట్టి మీరందరూ కూడా ఆ సోషల్ స్టిగ్మాని, పర్సనల్ స్టిగ్మాని, ఫ్యామిలీ స్టిగ్మాని అండ్ ఆల్సో సెల్ఫ్ పర్సనల్ స్టిగ్మాని బ్రేక్ చేసి, బ్రేక్ the silence అని చెప్పి మీకు ఏ సమస్య ఉన్నా సరే దానికి హెల్ప్ కోరండి. డబ్బులు లేకపోతే టెలిమానస్కి వెళ్ళండి. అది భారతదేశంలో ఎనభై కోట్ల రూపాయలు కేటాయిస్తుంది అది. దాని ద్వారా కూడా కౌన్సిలింగ్స్ అవుతాయి. ప్రతి ఊర్లో ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్స్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ కౌన్సిలింగ్స్ ఉంటాయి. మీరు బాగా ఉండండి, అంతే. బాయ్.